ప్రియ సోదరి సోదరుడా, ఈరోజు చాలా మంది ప్రార్థనలకు రావటం లేదు.
ಪ್ರಿಯ ಸಹೋದರ ಸಹೋದರಿಯರೇ, ತುಂಬಾ ಜನರು ಈ ಕಾಲವು ಪ್ರಾರ್ಥನೆಗಳಿಗೆ ಬರ್ತಾ ಇಲ್ಲ.
ఎందుకు రావటం లేదు?
ಏಕೆ ಬರ್ತಾ ಇಲ್ಲ?
దేవుడు వారిని ప్రార్థనకు రానివ్వకుండా అమ్మేశాడు లోకానికి.
ದೇವರು ಈ ಲೋ ಈ ಒಂದು ಪ್ರಾರ್ಥನೆಗೆ ಬರದಂತೆ ಲೋಕಕ್ಕೆ ಮಾರಿಬಿಟ್ಟಿದ್ದಾನೆ.
నీ భార్య మంచిది కాదు, నీ భర్త మంచోడు అనుకుంటున్నావా?
ನಿನ್ನ ಹೆಂಡತಿ ಸರಿ ಇಲ್ಲ, ನಿನ್ನ ಗಂಡ ಚೆನ್ನಾಗಿದ್ದಾನೆ ಅನ್ಕೊಳ್ತಾ ಇದೀಯಾ?
ప్రార్థన తప్పించుకొని లోకము వ్యాపారములో మునిగిపోతున్నారు,
ಪ್ರಾರ್ಥನೆಯನ್ನು ತಪ್ಪಿಸಿಕೊಂಡು ಲೋಕದ ವ್ಯಾಪಾರದಲ್ಲಿ ಮುಳುಗಿ ಹೋಗ್ತಾ ಇದ್ದಾರೆ, ಲೋಕದಲ್ಲಿ ಓಡುತ್ತಾ ಇದ್ದಾರೆ.
లోకములో పరిగెత్తుతున్నారు. ఎందుకు పరిగెత్తుతున్నారు?
ಏಕೆ ಓಡ್ತಾ ಇದ್ದಾರೆ?
ఎందుకు వారు మారలేకపోతున్నారు?
ಯಾಕೆ ಅವರು ಬದಲಾಗ್ತಾ ಇಲ್ಲ?
ఆలోచన చేస్తాం మనం.
ಆಲೋಚನೆ ನಾವು ಮಾಡುತ್ತೇವೆ.
ఇన్నిసార్లు మనం చెప్పిన ఎందుకు మారలేకపోతున్నారు?
ಇಷ್ಟು ಸಲ ನಾವು ಹೇಳ್ತಾ ಇದ್ರು ಯಾಕೆ ಅವರು ಬದಲಾಗುತ್ತಾ ಇಲ್ಲ?
పాయింట్ ఏడుందంటే వారు ఎందుకు అలాగ చేస్తున్నారండి?
ಪಾಯಿಂಟ್ ಎಲ್ಲಿದೆ ಅಂದ್ರೆ, ಯಾಕೆ ಆ ರೀತಿಯಾಗಿ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ ಅಂದ್ರೆ,
ప్రార్థనలు వదులుకొని లోక పనులలోనికి వెళ్ళిపోతున్నారు, లోక ఆలోచనలోనికి వెళ్ళిపోతున్నారు. ఎందుకు జరుగుతుంది ఇలాగంటే,
ಪ್ರಾರ್ಥನೆಯನ್ನು ಬಿಟ್ಟುಕೊಂಡು ಲೋಕ ಆಚರಣೆಯಲ್ಲಿ, ಲೋಕದ ವ್ಯಾಪಾರದಲ್ಲಿ ಮುಳುಗಿ ಹೋಗ್ತಾ ಇದ್ದಾರೆ. ಏಕೆ ಅಂದರೆ
దేవుడు వానిని ఆ పనికి అమ్మేశాడు.
ದೇವರು ಆ ಕೆಲಸಕ್ಕೆ ಅವರನ್ನು ಮಾರಿಬಿಟ್ಟಿದ್ದಾನೆ.
అందుకే వాడు ఏమంటాడంటే, నాకు పనే ముఖ్యము,
ಅದಕ್ಕೆ ಆತನು ಏನಂತಾನಂದ್ರೆ, ನನಗೆ ಕೆಲಸವೇ ಮುಖ್ಯವು,
ప్రార్థనైనా నేను వదులుకుంటానని అంటాడు.
ಪ್ರಾರ್ಥನೆ ಆದರೂ ನಾನು ಬಿಟ್ಟುಕೊಳ್ತೇನೆ ಅಂತಾನೆ.
అర్థమవుతుందా?
ಅರ್ಥವಾಗ್ತಾ ಇದೆಯಾ?
అర్థమవుతుందా మీకు? దేవుని కోపం వచ్చిందా? దేవుని మాట నువ్వు వినకపోతే నిన్ను అమ్మేస్తాడు.
ನೀನು ದೇವರ ಮಾತು ಕೇಳದಿದ್ದರೆ ಆತನ ಕೋಪವು ಬಂದು ಆತನು ನಿಮ್ಮನ್ನು ಮಾರಿಬಿಡ್ತಾನೆ.
నువ్వేమనుకుంటావు? ఏ టెన్షన్లో ఉన్నారో, ఏ టెన్షన్తో దేవుని మందిరానికి రాలేదో, అలాంటిదేం జరగదాడా.
ಆದ್ರೆ ನೀವೇನ್ ಅನ್ಕೊಳ್ತೀರಿ, ಯಾವ ಟೆನ್ಷನ್ ಯಾವ ಚಿಂತೆಯಲ್ಲಿದ್ದಾನೋ ಅದಕ್ಕೆ ದೇವರ ಮಂದಿರಕ್ಕೆ ಬಂದಿಲ್ಲ ಅಂತ ಅನ್ಕೊಳ್ತೀರಿ.
నిజమైన టెన్షన్ ఎప్పుడు ఎనిమిది సంవత్సరాల తర్వాత కుదిరింది. అప్పుడు నిజమైన టెన్షన్ తీసుకొని దేవుని ఎదుట మొరపెట్టారు వారు.
ನಿಜವಾದ ಒಂದು ಟೆನ್ಷನ್ ಯಾವಾಗ ಸ್ಟಾರ್ಟ್ ಆಗಿದೆ? ಎಂಟು ವರ್ಷಗಳ ಕಾಲ ನಂತರ ಟೆನ್ಷನ್ ತೆಗೆದುಕೊಂಡು ದೇವರಿಗೆ ಮೊರೆ ಇಡ್ತಾ ಇದ್ದಾರೆ ಪ್ರೇಯರೆ.
నీకు నిజమైన చింత ఉన్నట్లయితే దేవుని సన్నిధిలో మొరపెడతావు నువ్వు.
ನಿಜವಾದ ಚಿಂತೆ ನಿನಗಿದ್ದಿದ್ದಾದ್ರೆ ದೇವರ ಸನ್ನಿಧಾನದಲ್ಲಿ ಮೊರೆ ಇಡುತ್ತಿ.
అప్పుడు దేవుడు నీ మొరను ఆలకిస్తాడు.
ಆಗ ದೇವರು ನಿನ್ನ ಮೊರೆಯನ್ನು ಆಲಕಿಸ್ತಾನೆ.
నీ చింతల నుండి, నీ టెన్షన్స్ నుండి విడిపించుటకు రక్షకుడును పంపిస్తాడు.
ನಿನ್ನ ಚಿಂತೆಯಿಂದ, ನಿನ್ನ ದುಃಖದಿಂದ ನಿನ್ನನ್ನು ಬಿಡಿಸುವುದಕ್ಕಾಗಿ ಒಬ್ಬ ರಕ್ಷಕನನ್ನು ಕಳಿಸ್ತಾನೆ.
ఉన్నతమైన జీవితమును ఇచ్చుటకు దేవుడు నీకు బలమైన రక్షణను అనుగ్రహిస్తాడు.
ಉನ್ನತವಾದ ಜೀವನದಲ್ಲಿ ನಿನ್ನನ್ನು ನಡೆಸುವುದಕ್ಕೋಸ್ಕರ ಒಂದು ಒಳ್ಳೆಯ ರಕ್ಷಕನನ್ನು ನಿನ್ನ ಕಳಿಸ್ತಾನೆ.
ఈరోజు ఎందుకంటే చాలా మంది రాలేకపోతున్నారంటే దేవుడు వద్దన్నది చేస్తానే ఉన్నారు కాబట్టి.
ಯಾಕೆ ಪ್ರೇರೆ ತುಂಬಾ ಜನರು ಬರ್ತಾ ಇಲ್ಲ ಅಂದ್ರೆ, ದೇವರು ಹೇಳುತ್ತಿರೋದು ಬೇಡ ಅನ್ನೋದನ್ನೇ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ.
వద్దు అంటే మనం మానుకోవాలి.
ಬೇಡ ಅಂದ್ರೆ ನಾವು ಬಿಟ್ಟು ಬಿಡಬೇಕು,
నడుస్తుందిలే అనుకొని మనం చేస్తామో చూడండి,
ನಡೆಯುತ್ತೆ ಬಿಡಿ ಎಂಬುದಾಗಿ ನಾವು ಮಾಡ್ತೀವಿ ನೋಡ್ರಿ.
దేవుని కోపము నీ మీద, నీ కుటుంబం మీద పొర్లుతూనే ఉంటుంది.
ದೇವರ ಕೋಪವು ನಿನ್ನ ಮೇಲೆ, ನಿನ್ನ ಕುಟುಂಬ ಮೇಲೆ ಉರಿತಾನೇ ಇರುತ್ತದೆ.
ఇప్పుడు కోపం వస్తే దేవుడు నిన్నేం చేయడు,
ಈಗ ಕೋಪ ಬಂದ್ರೆ ದೇವರು ನಿನ್ನನ್ನು ಏನು ಮಾಡುವುದಿಲ್ಲ, ಯಾವ ರೋಗವೂ ಬರುವುದಿಲ್ಲ, ನೀನು ಚೆನ್ನಾಗೇ ಇರುತ್ತೆ, ಒಳ್ಳೆ ಸಂಪಾದನೆಯಲ್ಲೇ ಇರುತ್ತೆ, ಒಳ್ಳೆ ಲೋಕ ಮರ್ಯಾದೆಯಲ್ಲೇ ಜೀವನ ಮಾಡುತ್ತೆ, ಎಲ್ಲವೂ ಒಳ್ಳೆಯದಾಗಿ ಇರುತ್ತದೆ.
నీకే రోగం రాదు, నువ్వు బాగానే ఉంటావు, నువ్వు మంచి సంపాదనలోనే ఉంటావు, మంచి లోక మర్యాదలలో ఉంటావు, అన్ని బాగానే ఉంటాయి నీకు.
ఎందుకు తెలుసా?
ಏಕೆ ಗೊತ್ತಾ?
దేవుడు నిన్ను లోకానికి అమ్మేశాడు కాబట్టి.
ದೇವರು ಲೋಕಕ್ಕೆ ನಿನ್ನನ್ನು ಮಾರಿಬಿಟ್ಟಿದ್ದಾನೆ.
అయితే బాగుంటావా అనుకున్నారు.
ಚೆನ್ನಾಗಿರ್ತೀಯಾ ಅನ್ಕೊಂಡಿವಿ.
ఎనిమిది సంవత్సరాలు గడిచించిపోయినాక సమస్తమును నాశనము చేసుకున్నారు.
ಎಂಟು ವರ್ಷಗಳು ಕಳೆದು ಹೋದ ನಂತರ ಸಮಸ್ತವನ್ನು ನಾಶ ಮಾಡಿಕೊಂಡಿದ್ದಾರೆ.
ఇప్పుడు నాశనమైన తర్వాత వారికి ఒకటే తెలిసింది, నా ప్రభు ఎదుటనే నాకు సమాధానము, ప్రభువా నేను అన్ని వదులుకుంటా, నాకు లోకమొద్దు, నాకు ఏ ఉద్యోగమొద్దు, నువ్వు నీ ఆరాధన కావాలి, నీ ప్రార్థన కావాలి, నీ కుటుంబముగా నేను ఉండాలి, నా కుటుంబం అంతా దేవుని మందిరానికి వస్తే నేను దూరంగా ఉన్నాను, నేను కానీ నీ మందిరానికి వస్తానని సమర్పణ కలిగేంత వరకు దేవుని కోపము రగులుతూనే ఉంటుంది.
ಎಂಟು ವರ್ಷಕಾಲ ಅವರು ನಾಶಕ್ಕೆ ಎಲ್ಲವನ್ನು ನಾಶಪಡಿಸಿಕೊಂಡು ಎಲ್ಲ ಆದ ಮೇಲೆ, ತಂದೆ ಇನ್ನು ನನಗೆ ಲೋಕವು ಬೇಡ, ನೀನೇ ಬೇಕು, ನೀನು ಹೇಳಿದಾಗೆ ಇರುತ್ತೇನೆ, ನನ್ನ ಕುಟುಂಬವು ನಿನ್ನ ಸನ್ನಿಧಾನದಲ್ಲಿ ಕಾಣಿಸಿದ್ರೆ ನಾನು ಮಾತ್ರ ದೂರವಾಗಿದ್ದೆ, ನಾನು ಕ್ಷಮಿಸು ಅಂತ ಹೇಳಿ ನಿನ್ನ ಒಂದು ಪಶ್ಚಾತ್ತಾಪ ಹೃದಯದಿಂದ ದೇವರ ಹತ್ರ ಬರುವ ತನಕ ದೇವರ ಕೋಪ ಉರಿತಾನೇ ಇರುತ್ತದೆ.
ఎవరనున్నారా ఇంకా దేవుని మందిరానికి దూరంగా ఉండేవారు, దేవుని సేవ అంటే పట్టించుకొని వారు, దేవుని పరిచర్య అంటే పట్టని వారు, దేవుని ఆరాధన అంటే గురితెరగని వారు, అన్ని వదులుకొని ఇష్టానుసారంగా బ్రతుకుతూ అనేక అలవాటులకు లోబడి ఉన్నవారు ఎంతమంది ఉన్నారో అందరూ అంబబడ్డారు.
ಇನ್ನು ಯಾರಾದ್ರೂ ಇದ್ದೀರಾ? ಇನ್ನು ದೇವರ ಒಂದು ಸ ಬಾಧ್ಯತೆ ಇಲ್ಲದೆ ದೇವರ ಸಭೆಯಿಂದ ದೂರ ಇದ್ದು ದೇವರಿಗೆ ದೂರವಾಗಿದ್ದು ಇನ್ನೂ ಎಷ್ಟೋ ಜನರಿದ್ದಾರೋ ಅವರೆಲ್ಲರೂ ಲೋಕಕ್ಕೆ ಮಾರಲ್ಪಟ್ಟಿದ್ದಾರೆ.
అయిపోయా.
ಮುಗೀತು.
ఇప్పుడు దేవుడిని నమ్మేసినాక నువ్వు దేవుడు అనుకుంటేనే నువ్వు బయటపడతావు, మరలా నువ్వు అనుకుంటే బయటపడలేవు.
ದೇವರು ಒಂದು ಸಲ ಮಾರಿದಾಗ ಮತ್ತೆ ದೇವರು ಅನ್ಕೊಂಡ್ರೇನೆ ನೀನು ಬಿಡಿಸಲ್ಪಡ್ತೀಯ ಹೊರ
దేవుని సేవకుల దగ్గరకు వచ్చి ప్రార్థన చేపిస్తే నువ్వు బయటపడవు.
ನೀನು ದೇವರ ಸೇವಕರ ಹತ್ರ ಬಂದು ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡಿಸಿಕೊಂಡ್ರೆ ಆಗುವುದಿಲ್ಲ.
దేవుని మందిరములో కనబడి ప్రార్థన కోరుకుంటే మారిపోతుంది అనుకుంటే కుదరదు.
ದೇವರ ಮಂದಿರದಲ್ಲಿ ಕಾಣಿಸಲ್ಪಟ್ಟು ಪ್ರಾರ್ಥನೆ ಬಯಸಿದ್ರೆ ಎಲ್ಲ ಬದಲಾಗುತ್ತೆ ಅನ್ಕೊಂಡ್ರೆ ಆಗುವುದಿಲ್ಲ.
ఒక చిన్న ప్రార్థన చేపిస్తే బాగవుతుంది అనుకుంటే కుదరదు. దేవుని కోపం రగులుతుందండి.
ಒಂದು ಚಿಕ್ಕ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡಿಕೊಂಡ್ರೆ ಎಲ್ಲವೂ ಬದಲಾಗುತ್ತದೆ ಅನ್ಕೊಂಡ್ರೆ ಆಗೋದಿಲ್ಲ. ದೇವರ ಕೋಪ ಉರಿತಾ ಇದೆ ಪ್ರಿಯರೇ.
ఇంకా ఎన్ని సంవత్సరాలు, ఇంకా ఎన్ని సంవత్సరాలు రగులుతుంది దేవుని కోపము?
ಇನ್ನು ಎಷ್ಟು ವರ್ಷ, ಇನ್ ಇನ್ನು ಎಷ್ಟು ವರ್ಷಗಳ ಕಾಲ ದೇವರ ಕೋಪ ಉರಿತಾ ಇದೆ?
ప్రియ సోదరి సోదరుడా, దేవుని వైపు తిరగాలి, దేవుని వైపు మొరపెట్టాలి.
ಪ್ರಿಯ ಸಹೋದರ ಸಹೋದರಿಯರೇ, ದೇವರ ಕಡೆ ತಿರುಗಿರಿ, ದೇವರಿಗೆ ಮೊರೆ ಇಡಿರಿ.
ప్రియ సోదరి సోదరుడా, ఈరోజు నీ ఇండ్లు దేవుని వైపు తిరగబడిందా లేదా పరీక్షించుకోండి.
ಪ್ರಿಯ ಸಹೋದರ ಸಹೋದರಿಯರೇ, ಈ ದಿನವು ನಿನ್ನ ಕುಟುಂಬವು ನಿನ್ನ ಮನೆಯು ದೇವರ ಹತ್ತಿರಕ್ಕೆ ತಿರುಗಿಕೊಂಡಿದೆಯಾ ಇಲ್ಲವೋ ಪರೀಕ್ಷಿಸಿಕೊಳ್ಳಿರಿ.
ఖచ్చితంగా మీరు అనగలరు, మీ
ಖಚಿತವಾಗಿ ನೀವು ಹೇಳೋ,
నా కుటుంబం దేవుని వైపు తిరిగింది.
ನನ್ನ ಮನೆಯು ನನ್ನ ಕುಟುಂಬವು ದೇವರ ಹತ್ತಿರ ತಿರುಗಿಕೊಂಡಿದೆ.
ఒకరు తప్పిపోయినా నా కుటుంబం దేవుని వైపు తిరిగింది.
ಒಬ್ಬರು ತಪ್ಪಿ ಹೋದ್ರು ಸಹ ನನ್ನ ಕುಟುಂಬವು ದೇವರ ಹತ್ತಿರಕ್ಕೆ ತಿರುಗಿಕೊಂಡಿದೆ.
అందుకే దేవుడు ఒత్నేల్ని లేపాడండి.
ಅದಕ್ಕೆ ದೇವರು ಒತ್ನೇಲಿಯನನ್ನು ಎಬ್ಬಿಸಿದ್ದಾನೆ.
అందుకే దేవుడు ఈరోజు మీ కుటుంబంలో ఒక్కొక్కరిని లేపుతున్నాడు.
ಅದಕ್ಕೆ ದೇವರು ಈ ಸಮಯದಲ್ಲಿ ನಿಮ್ಮ ಕುಟುಂಬಗಳಿಂದ ಒಬ್ಬೊಬ್ಬರನ್ನು ಎಬ್ಬಿಸ್ತಾ ಇದ್ದಾನೆ.
స్తుతి ఆరాధన కొరకు లేపుతున్నాడు,
ಸ್ತುತಿ ಆರಾಧನೆಗೋಸ್ಕರ ಎಬ್ಬಿಸ್ತಾ ಇದ್ದಾನೆ.
పరిచర్య కొరకు లేపుతున్నాడు,
ಪರಿಚರ್ಯಕ್ಕಾಗಿ ನಿಮ್ಮನ್ನು ಎಬ್ಬಿಸ್ತಾ ಇದ್ದಾನೆ.
దేవుని ఆరాధన కొరకు మిమ్మల్ని లేపుతున్నాడు.
ದೇವರ ಆರಾಧನೆಗೋಸ್ಕರ ನಿಮ್ಮನ್ನು ಎಬ್ಬಿಸ್ತಾ ಇದ್ದಾನೆ.
దేవునికి మహిమ కలుగునుగాక.
ದೇವರಿಗೆ ಮಹಿಮೆ ಉಂಟಾಗಲಿ.